కుష్టు వ్యాధిని సమూలంగా నిర్మూలించడానికి జులై 18వ తేదీ నుండి ఇంటింటి కుష్టు వ్యాధి గుర్తింపు survey, LCDC leprosy case detective campaign నిర్వహించనున్నట్లు చిత్తూరు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిణి డాక్టర్ ప్రభావతీదేవి తెలిపారు. ఈ మేరకు మంగళవారం స్థానిక DM&HO కార్యాలయంలో లెప్రసీ క్యాంపెయిన్ పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా DM&HO Prabhavati, జిల్లా కుష్టు వ్యాధి నివారణ అధికారి డాక్టర్ వెంకటప్రసాద్ మాట్లాడుతూ జులై 18వ తేదీ నుండి ఆగస్టు 2వ తేదీ వరకు ఇంటింటి కుష్టు వ్యాధి సర్వే కార్యక్రమాన్ని పారామెడికల్ సిబ్బంది, ఏఎన్ఎం, ఆశా కార్యకర్తలు, స్వచ్ఛంద సేవకులు చేస్తారని తెలిపారు. స్పర్శలేని మచ్చలు రాగి రంగులో ఉంటాయని, మచ్చ పైభాగంలో వెంట్రుకలు మొలవవని, నొప్పి లేకుండా మినమినమని మెరుస్తూ ఉంటాయని తెలిపారు. శరీరంలో ఏ భాగంలోనైనా ఈ మచ్చలు ఉండవచ్చని, ఒక మచ్చ నుండి 5 మచ్చల లోపు ఉంటే పాసి బాసిల్లాయి అని అంటారని తెలియజేశారు. ఇందుకు 6 నెలలు చికిత్స, ఒకవేళ 5 కంటే ఎక్కువ మచ్చలుంటే మల్టీ బాసిల్లాయి అని అంటారని తెలిపారు. ఇందుకు 1 సంవత్సరం పాటు మందులు క్రమం తప్పకుండా వాడాలని సూచించారు. కుష్టువ్యాధి చికిత్స పూర్తిగా ఉచితమని స్పష్టం చేశారు. కుష్టువ్యాధి సర్వేలో ఆశా కార్యకర్తలు మరియు శిక్షణ పొందిన మగ వాలంటీర్ ఒక టీముగా వెళ్లి సర్వే చేస్తారని, సర్వేకు ప్రజలు సహకరించాలని తెలిపారు. అనంతరం సిబ్బందికి సర్వేకు సంబంధించిన ఫార్మాట్లు, డైలీ పంపవలసిన రిపోర్ట్స్ గురించి ప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో state TOT Satish, DIO doctor Anil, doctor Sai Sharmila, DPMO Ravikumar, కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఈ నెల 18వ తారీఖు నుంచి ఆగస్టు 2వ తారీఖు వరకు మనము జిల్లాలో లెప్రసీ కేస్ డిటెక్షన్ క్యాంపెయిన్ అనేది జరుపుకుంటూ ఉన్నాము. ఇది 2 వారాల సర్వే చేసే ప్రోగ్రాము ఉంది. అంటే ఎవరు కూడా వాలంటరీగా వచ్చి మాకు మచ్చలు ఉన్నాయని చూపించుకోవట్లేదు ఎక్కువ మంది. దానివల్ల మనకి కేస్ డిటెక్షన్ అనేది లేట్గా ప్రాబ్లమ్స్ వచ్చి డిటెక్ట్ అయినప్పుడు ఈ లెప్రసీ వల్ల మచ్చలు ఫస్ట్ మచ్చలు వస్తాయి. తర్వాత దానికి సంబంధించిన నర్వ్ అనేది ఇన్వాల్వ్ అవడం వల్ల దాని అది సప్లై చేసే పార్ట్ అనేది పెరాలసిస్ వచ్చేస్తుంది. సో అలాగా చెయ్యి పడిపోవడము, లేదా కాలు రిస్ట్ డ్రాప్ అనేది రావడము, లేదా ఫేస్లో కొన్ని డిఫెక్ట్స్ రావడం, అలాంటివన్నీ జరుగుతున్నాయి. అలాంటివి డెవలప్ అయినాక మనం ఐడెంటిఫై చేస్తే దానికి క్యూర్ అనేది చాలా కష్టమవుతుంది. సో అలా కాకుండా మనం ఎర్లీగా మచ్చలు ఉన్నప్పుడే అవి కుష్టుకు సంబంధించిన మచ్చలు అనేది మనం తెలుసుకొని ఇమ్మీడియట్గా దానికి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తే ఈ విధంగా డిఫార్మిటీస్ వచ్చేదాన్ని మనం ఖచ్చితంగా తగ్గించగలుగుతాము. కాబట్టి.
పాసిబెసిలరీకి ట్రీట్మెంట్ వచ్చి 6 నెలల పాటు ఉచితంగా ఇవ్వబడుతుంది. అదేవిధంగా మల్టీబెసిలరీకి ట్రీట్మెంట్ 1 సంవత్సరం కాలం పాటు ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్యాసిబెసిలరీని మనం ట్రీట్మెంట్ సరిగా ఇవ్వకపోతే డిఫార్మిటీస్లోకి వెళ్ళిపోతారు. కాళ్ళు వంకర్లు పోవడము, చేతులు ఫుట్ డ్రాప్ అంటే వాళ్ళు నడుస్తుంటే వాళ్ళు చెప్పులు జారిపోవడము, కింద పడిపోవడము, చేతులు వంకర్లు పోయి క్లా హ్యాండ్ రావడము, తర్వాత హ్యాండ్ గ్రిప్ అంటే వాళ్ళు గ్లాస్ కూడా పట్టుకోలేకుండా గ్లాస్ జారిపోవడము, తర్వాత కళ్ళు సరిగా మూతపడకుండా రెండు రెప్పల మధ్య గ్యాప్ ఉండడము, లాగాఫ్థాల్మస్ అంటారు. ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా డెవలప్ అయితే కూడా వాళ్ళని కూడా తీసుకొచ్చి అది నర్వ్ ఇన్వాల్వ్మెంట్ అయిందని చెప్పి నేరుగా మా మెడికల్ ఆఫీసర్ దగ్గర తీసుకొస్తే మేము వాళ్ళకు ఎగ్జామిన్ చేసి వాళ్ళకు రీకన్స్ట్రక్టివ్ సర్జరీ అంటే ఇక్కడ Palamaneru ఈమా స్విస్ హాస్పిటల్లో మనము రీకన్స్ట్రక్టివ్ సర్జరీ ఆపరేషన్ చేయడం జరుగుతుంది.